నమస్కారం ఎన్ఎస్పీఎస్ కే స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబుపై అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు గురువారం నాగాయలంకలో మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకార సభలో ఆయన మాట్లాడుతూ ఇటీవల అవనిగడ్డ కోడూరు రోడ్డు విషయంలో సింహాద్రి రమేష్ చేసిన విమర్శలపై ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ స్పందించారు సింహాద్రి రమేష్ బాబుది నోరా పాచిపెంట అని ఆగ్రహం వ్యక్తం చేశారు కోడూరు అవనిగడ్డ రోడ్డు నిర్మాణంలో జరుగుతున్న జాప్యంపై అధికారులతో సమీక్షించి రోడ్డు నిర్మాణం పూర్తి చేయించామని స్పష్టం చేశారు ఏదో రారెడ్డి రోడ్లు కనీసం గొంతల వరకు అది అది శాస్త్ర పరిష్కార మార్గం కాదు ఇప్పుడు దానివల్ల నిధులు తేవడానికి సత్యదార పాడుకోడాల్సి వస్తుంది ఇలా పానీ పూజ అంటూ సిమెంట్ రోడ్డు మాత్రం ఇస్తాం గ్రామాల్లో అది ఒకటే మనం కొంచెం ఊరట కలిగించే అంశం ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి మన దగ్గర అలాగే సాగేటికి మనం ఎక్కువ ప్రాధాన్యత జరిగింది పిలిగే డైరెక్టరేట్ మీద మనం పోరాటం చేస్తాం మీరందరూ కూడా దాంట్లో పాడు వాళ్ళని

సముద్రం కట్ట కరకట్ట ముఖ్యమంత్రి గారు దాన్ని ఎత్తిపంచాలని చెప్పి అంటాం దాని మీద చేసి కేంద్ర ప్రభుత్వం చేయాలని ముఖ్యమంత్రి గారు సరే అభివృద్ధి విషయంలో మాత్రం మనం శాతంలో శాస్త్రం చేసిన దానికి అంత తృప్తి లేదు చేయాల్సింది మాత్రం ఇంకా చాలా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం ఎందుకంటే ముఖ్యంగా రోడ్లన్నీ కూడా మనం నిర్మాణం చేయకపోతే అది మనం తృప్తి కలిగించే అంశం కాదు ఇందులో రోడ్ల గురించి మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మనకు తెలుసు వాటి ఎట్లా పూర్తి చేయాలని చెప్పి తపన పడతాను టోడు రోడ్డు మనకి ఎంత వరకు ఎంత ఇబ్బందులు పెట్టిందో మనకు తెలుసు ఇప్పుడు కోడి రోడ్డు చక్కగా ఉంది చక్కగా వేసాను ఇప్పుడు తృప్తి కలుగుతుంది మనకు అది జరిగిన దాఖ్య జాత్యానికి గత ఎమ్మెల్యే గారు నాడు ఏం మాట్లాడే తెలియదు అది నోరు పైన తెలియదు ఆ కాంట్రాక్టర్ ఏదో ఇది కాక ఆపించి చెప్పేదో మనం మాట్లాడు మీటింగ్ అసలు కాంట్రాక్టు పోరాటం వచ్చి వాళ్ళు ఎవడానికి మొక్కు మొహం ఎంతో అయితే చక్కగా వేసేదని చెప్పి చూపుతుంది అలాగే మిగతా విషయాలు కూడా చేయటం గట్టిగా ప్రయత్నం చేస్తాం ఆ ప్రయత్నంలో తప్పనిసరిగా కొద్ది రోజుల్లో ఫలితాలు వస్తాయని చెప్పి నేను భావిస్తున్నాను ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీకి వచ్చేప్పటికీ గతంలో మనం ఇక్కడ ఈ మాట ఏడు రెండు ఉన్నాయి ఇక్కడ నాగారం కోటి ఏడు కానీ ఏటు మొక్క ఫంక్షన్లు లేదు ఏటు మొక్క దాదాపు పది ఎకరాల స్థలం మనం అప్పుడు ఏర్పాటు చేశారు కానీ అది కట్నీ కూడా అన్ని పాడైపోయినట్టున్నాయి కానీ ఇక్కడ బాలవాడి దగ్గర ఉన్నప్పుడు ఈ నాలుగు ఎకరాల ఖాళీ స్థలంలో అదన స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ నుంచి మనం ఇక్కడ వారు లీజ్ ఇచ్చి వాళ్ళ ఇక్కడ ఈ గోడౌన్ నిర్మాణం జరిగింది అలాగే మాజేర్లో తుమ్మల్ చౌదరి గారు మార్కెట్ నుంచి వారు అనుమతి ఇవ్వడంతో మాజేర్లో మనం పెద్ద సముదాయాన్ని నిర్మాణం చేస్తాం ఆ రోజు మార్కెట్ మన మార్కెట్కి మన వేరే స్టేట్ అవేర్స్ కార్పొరేషన్కి ఎల్ఎస్ఆర్ క ప్రసాద్ గారిని వారు అధ్యక్షులుగా ఉన్నారు ఆయన కొంచెం నాకు సన్నిహితులు అవడంతో ఆ రోజున మన నియోజకవర్గానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి ఈ గోడౌన్ ఏర్పడటానికి ఆయన చేసే సహకారానికి ఆయనకి ఎప్పుడు కూడా కృతజ్ఞ ద్రవ ఉల్సిన అవసరం మాత్రం నేను భావిస్తున్నాను అయితే గంట మార్కెట్ ఈ రోజున దయనీయమైన పరిస్థితిలో ఉంది ఇక్కడ గోడౌన్లో ఖాళీ లేవని చెప్పారు సంతోషం కానీ అక్కడ గోడౌన్లు లని ఖాళీగా ఉన్నాయి గోడౌన్ లో మీటింగ్లు పెట్టుకోవచ్చు అక్కడ ఆ రకమైన పరిస్థితి అక్కడ ఉంది అయితే గత మన ఆయంలో రోడ్లు ఇటు బాలవర్ధి గారు కానీ అటు తుమ్మల చౌదరి బాబు గారు కానివ్వండి ఇద్దరు కూడా ఆ రోజున చంద్రవాడి గారు అనుమతి ఇవ్వడంతో డొంక రోడ్లు వేసే అవకాశం వాళ్ళకి కలిగింది డొంక రోడ్లు వేయడానికి నిధులు వెచ్చించడానికి ప్రభుత్వం అంగీకరించకపోతే ఈ ఉత్సవ విగ్రహాలు తప్ప ఇది చేసే పని ఉండదు అంచేతగా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చంద్రవాడి గారు గతంలో ఏ విధంగా అయితే ఆయన డొంక రోడ్లు వేయడానికి అవకాశం ఇచ్చారో ఇప్పుడు కూడా ఇస్తారన్నమాట నేను ఖచ్చితంగా విశ్విస్తున్నాను భావిస్తున్నాను ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడ